ే నమ జనవరి పద్దెనిమిది తరువాత సింహరాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదే భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి సింహరాశి వారి జీవితంలో జనవరి పద్దెనిమిది తరువాత జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి సింహరాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి ఇలాంటి ఎన్నో విషయాలను మనము ఈ వీడియోలో తెలుసుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఫాల్గుని నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి పరిధిలోకి వస్తారు ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది ఎందుకంటే సూర్యుడు ఆధీనంలో ఉండేటువంటి ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది అయితే ఈ రాశిలో జన్మించిన వారి మీద ఎక్కువగా ఆ సూర్య భగవానుడి యొక్క ప్రభావం అనేది ఉంటుంది కారణం ఏమిటంటే సూర్యుడు సింహరాశికి అధిపతి ముఖ్యంగా ప్రవర్తన విషయంలో సింహరాశి వ్యక్తులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు సమస్యలని సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు అంతేకాకుండా స్వభావ రీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారు అత్యంత ధైర్యవంతుల రాశుల్లో ఎవరు అంటే సింహరాశి వారు అని చెప్పుకోవచ్చు ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం ఉంటుంది అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవటానికి కూడా వీరు ఎవరి మీద ఆధారపడరని చెప్పుకోవచ్చు సింహరాశి వారు వీరికి వీరుగానే సొంతంగా పైకి వస్తారు అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబట్టడానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ళ లైఫ్ ని లీడ్ చేయటానికి ఎక్కువగా సింహరాశి వారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు ఈ సింహరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలా సార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటూ ఉంటారు ఈ సమయానికి ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడతారు ఆ విషయం గురించే ప్రస్తావిస్తారు అలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందుల్ని కొని తెస్తూ ఉంటారని చెప్పవచ్చు అలాగే సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండడం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యతను ఇస్తారు ఆరోగ్యానికి సమయ పాలకులకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు సింహరాశి వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ రెండు ఉంటాయి వీరు వీరి జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు అంటే ఉన్నతమైన స్థితిలోనూ చూస్తారు ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తారు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే వీరు రిలీఫ్ పొందుతారు ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కావాల్సినటువంటి సామర్థ్యం వీరి దగ్గర ఉంటుంది ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది ఆర్థిక సమస్యలు దాంపత్య సమస్యలు ఉన్న వారికి పరిష్కారం కాగల సూచనలు కనబడతాయి ఈ యొక్క సింహరాశి వారికి వృత్తి జీవి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది ఈ రాశి వారికి మానవత్వంపై మంచితనంపై ఎనలేని అభిమానం ఉంటుంది అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు ఈ సింహరాశి వారు ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు వాళ్ళని వీళ్ళు కష్టాలు ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలి అని చూస్తారు అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకుని సహాయం చేసేస్తూ ఉంటారు అయితే దీన్ని అదునుగా చూసుకుని కొంతమంది వ్యక్తులు మాత్రం సింహరాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేస్తారు అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అని అనుకుంటారు ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారని గట్టి నమ్మకంతో ఉంటారు ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితిని సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలని తపన వీరులో ఎక్కువగా ఉంటుంది వీరు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు సింహరాశి గల జాతకులు వారు తాము నమ్మినటువంటి విషయాలను ఇతరులకు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు వీరు అనుకున్నదే వీరు చేయటానికి ముందుకు వెళతారు ఈ రాశి వారి యొక్క అంచనాలు నూటికి తొంభై పాలు నిజమవుతాయని చెప్పుకోవచ్చు లోక్యం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు ఎవరినైనా సరే ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం వీరికి బాగా తెలుసు అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ సింహరాశి వారికి బాగా తెలుసు డబ్బు ఆస్తిపాస్తులు అధికారం ఇలాంటి విషయాలు సింహరాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవే కావు కానీ ప్రచారాకాంక్ష అన్నా కీర్తి దాహం అన్నా వీరికి చాలా ఇష్టం సింహరాశి వారికి రవి కుజ రాహు గురు మహర్దశలు బాగా యోగిస్తాయి అదేవిధంగా జనవరి పద్దెనిమిది తర్వాత సింహరాశి వారికి సరైన సమయంగా కనిపిస్తుంది అవును మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు చెందబోతుంది ఎంత గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ తగలబోతుంది అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం ఇది అక్షరాల నిజం ఆ అదృష్టమే మీకు బాగా కలిసి వస్తుంది వెతకబోయిన తీగ ఖాళీకి దొరికినట్లు మీ జీవిత భాగస్వామిల కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే పోతుంది అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా అది మీకు కలిగిస్తుంది అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఉంది విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కళ ఫలిస్తుంది ఇబ్బందులతో పాటుగా ఆనందం శాంతి కూడా ఉంటాయి ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడంతో పాటు ఇంకా అదృష్టం కూడా కలిసి వస్తుంది డాక్టర్లు లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుంది తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయం అందుతుంది శుభవార్తలు వినడం జరుగుతుంది కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడటానికి అవకాశం ఉంది కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది విదేశీ సంబంధాలకు ఎవరైతే ఈ సింహరాశి వారు ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు ఉండదు లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది మీ లైఫ్ లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనంత డబ్బుని చూస్తారు ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా పనికి వస్తుంది డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోకండి ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకు ఏ లోటు రాకుండా చూసుకుంటుంది అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు కష్టాల నుండి బయటపడటానికి అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి జాతక రీత్యా మరియు దుష్ప్రభావాలను తొలగించుకోవటానికి సింహరాశి వారు ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు పాటిస్తే మీకు అంతా మంచే జరుగుతుంది సింహరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి నాలుగు ఐదు మరియు తొమ్మిది వీరికి ఆదివారం సోమవారం బాగా కలిసి వస్తాయి ఆ రోజుల్లో కనుక మీరు తలపెట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకం ఉండదు మీకు బాగా కలిసి వస్తుంది బుధ గురువారం ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది దీనివల్ల మీరు జీవితంలో ముందుకు వెళుతూ ఉంటారు ఈ రాశి వ్యక్తులకు రవి పూజ రాహు గురు మహర్దశలు బాగా యోగిస్తాయి శని దశ కూడా బాగానే ఉంటుంది శివ అర్చన ఆంజనేయ అర్చన మీకు బాగా మేలు చేస్తాయి మీ మెడలో కాకిరంగు దారాన్ని దారానికి రాగి నాణ్యం తగిలించి ధరించడం వలన మీకు అదృష్టం కలిసి వస్తుంది ఈ హారం మీరు వేసుకున్నట్లయితే డబ్బుని ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది మీరు ఎవరి నుంచి ఉచితంగా ఏ వస్తువు తీసుకోవద్దు ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్నదానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నించండి ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి మీరు సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయం చే ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని ఆండం సమర్పించండి ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలు తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలను సాధిస్తారు అలాగే సింహరాశి వారు ప్రతిరోజు ఓం భాస్కరాయ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం వల్ల మీకు ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోయి ఆ సూర్య భగవానుడి నుండి అనుగ్రహం మీకు కలుగుతుంది చూశారు కదా సింహరాశి వారి జీవితంలో జనవరి పద్దెనిమిది తర్వాత జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయని అలాగే వీరి యొక్క గ్రహస్థితి కూడా ఏ విధంగా ఉంటుంది చూశారు కదా సింహరాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి ఇలా ఎన్నో విషయాలను మనం ఈరోజు ఈ వీడియో ద్వారా డీటెయిల్గా తెలుసుకున్నాం అలాగే మీకు చేతనైన విధంగా పేదవారికి అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి